నమస్తే, SR7TV news కి స్వాగతం.
సత్యవేడులో అట్టహాసంగా స్త్రీశక్తి పథకం ప్రారంభం. ఉచిత ఆర్టీసీ బస్సులను జెండా ఊపి ప్రారంభించిన ఎమ్మెల్యే ఆదిమూలం. మహిళలు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న ఆర్టీసీ ఉచిత బస్సు సర్వీసులకు స్థానిక ఎమ్మెల్యే కోనేటి ఆదిమూలం జెండా ఊపి ప్రారంభించారు. శుక్రవారం స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని స్థానిక ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఆర్టీసీ డీఎం వెంకటరమణ ఆధ్వర్యంలో స్త్రీశక్తి పథకాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగానే మహిళలు ఉచితంగా ప్రయాణం చేయడానికి సంబంధించి ఆర్టీసీ బస్సులకు జెండా ఊపి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఎమ్మెల్యే ఆదిమూలం వారు మాట్లాడుతూ, ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానం మేరకు సూపర్ 6 పథకంలో భాగంగా మహిళలకు ఆర్టీసీలో ఉచిత ప్రయాణం సర్వీసులను ప్రారంభించడం జరిగింది అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే ఉన్న సూపర్ 6 పథకాన్ని ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామన్నారు. ఆర్టీసీలలో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడం వల్ల సంస్థకు నష్టం వాటిల్లినా ప్రభుత్వమే రియంబర్స్మెంట్ చేస్తుందన్నారు. తాను ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి 1 కోటి రూపాయలను బాధితులకు అందించిన విషయాన్ని ఆయన ప్రస్తావించారు. అలాగే చదువుకున్న నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలన్న ఉద్దేశంతో స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఉద్యోగ మేళా నిర్వహిస్తున్నామన్నారు. ఈ ప్రాంత వాసులకు శ్రీ సిటీ ఒక వరమన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ రామస్వామి, తహసీల్దార్ రాజశేఖర్, ఎంపీడీఓ త్రివిక్రమరావు, అంబేద్కర్ మండల సంఘం అధ్యక్షులు రమణ, అడ్వకేట్ రాజా, జయశంకర్ రెడ్డి, ఆర్టీసీ యూనియన్ నాయకులు వి బాబు, ఎస్ఏ బాషా, సురేష్, కరీముల్లా, ఎస్ఎం బాబు, గోవిందయ్య, జయకుమార్, పలువురు మహిళలు పాల్గొన్నారు.
வச்சாங்க video video.
ఈ పథకం పేరు శ్రీశక్తి. ఈ రోజు నుంచి అమలవుతుంది. ఈ పథకానికి అర్హులు ఎవరంటే, ఆంధ్రప్రదేశంలో నివాసం ఉంటున్న అందరు బాలికలు, మహిళలు మరియు ట్రాన్స్జెండర్లకి చెల్లుబాటు అయ్యే గుర్తింపు రుజువుని సమర్పించినట్లయితే ఈ పథకం యొక్క వాళ్ళ లబ్ధిదారులుగా ఉంటారు. అదేవిధంగా మహిళలకు ఏదైతే ఉచితంగా సర్వీసులు కల్పిస్తున్నామో అవి పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, ఎక్స్ప్రెస్, మెట్రో ఎక్స్ప్రెస్, ఎంక్లేవ్ రూట్లతో సహా. అంటే మనకి మన సత్యవేడుకి రావడానికి ఊత్తుకోట అనేది ఇంటర్ స్టేట్ తమిళనాడు ఊరు ఉంది కాబట్టి దాన్ని ఎంక్లేవ్ పర్మిట్ గా భావించి మన రూటుకంతా ఈ ఉచిత బస్సు ప్రయాణం కల్పించారు మన ప్రభుత్వం. అదేవిధంగా అర్హత ఉన్న మహిళా ప్రయాణికులందరికీ జీరో ఫేర్ టికెట్ ఇస్తారు. మనం ఎక్కడి నుంచైనా ఎక్కడికైనా వెళ్ళినా ఒక టికెట్ ఇస్తారు, కానీ జీరో, మనం డబ్బు కట్టాల్సిన పని లేదు. అందులో ఆ టికెట్ యొక్క వాల్యూ మీరు ఎక్కడి నుంచి ఎక్కడికి అయితే వెళ్తున్నారో దాని యొక్క విలువ వస్తుంది.
6 పథకాల్లో, సూపర్ 6 పథకాల్లో ఒకటైన ఈ స్త్రీశక్తి పథకాన్ని ఈరోజు మన గౌరవ సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు లాంచ్ చేస్తున్నారు. అక్కడ విజయవాడలో బాబు గారు లాంచ్ చేస్తున్నారు కాబట్టి ఇక్కడ మన సత్యవేడులో గౌరవ ఎమ్మెల్యే గారు లాంచ్ చేసి చేశారు. ఇదందరికీ మన సత్యవేడు మహిళలందరికీ శుభసూచకము. సత్యవేడు మహిళలంతా ఇంక మీద బస్సుల్లో ప్రయాణించాలంటే ఆధార్ కార్డు కంపల్సరీ. ఆధార్ కార్డు ఉంటేనే మీకు టికెట్ ఇస్తారమ్మా, అది గుర్తుపెట్టుకోండి. ఆధార్ కార్డు లేకపోతే టికెట్ ఇవ్వలేరు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆధార్ కార్డు తీసుకుని బస్సు ఎక్కినారంటే మీకు ఆంధ్రాలో ఎక్కడ ప్రయాణం చేయాలన్నా ఫ్రీగా టికెట్ లేకుండా ప్రయాణం చేసుకుని ఇంటికి చేరుకోవడానికి సుఖంగా ఉంటుంది. తదుపరి ఈ సదవకాశం ఇచ్చిన అందరికీ నా నమస్కారం.
గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి గారు ఈ స్త్రీశక్తి పథకం ద్వారా మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఈ రోజు నుంచి కల్పించారు. ఈ 4 గంటల నుంచి ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అమల్లోకి వస్తున్నది. మనకి ఈ సభకు ఇచ్చేసిన గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు, ఎంపీడీఓ గారు, తర్వాత డిపో మేనేజరు, ఎస్ఐ గారికి, తర్వాత ఇక్కడ వచ్చేసిన మహిళలందరికీ, విలేకరులకి, ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. సో ఈ పథకంకి అర్హులు బాలికలు, మహిళలు, ట్రాన్స్జెండర్లు, చెల్లుబాటు అయ్యే గుర్తింపు అంటే ఆధార్ కార్డులు తీసుకుని బస్సులో మీకు ఏదైతే నిర్దేశించబడిన పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు, తర్వాత ఎక్స్ప్రెస్ సర్వీసులు విత్ ఇన్ the స్టేట్లో మీకు ఉచితంగా ప్రయాణించడానికి ప్రభుత్వం చాలా మంచి పథకాన్ని తీసుకుని వచ్చి మీకందరికీ ఎంతో ఉపయోగకరంగా మీ చదువులకి, మీరు ఇతరత్ర ప్రయాణాలకి ఇది మీకు ఎంతో ఉపయోగంగా ఉంటుందని ఈ పథకం అమల్లోకి వచ్చింది. సో దీన్ని మీరు చక్కగా ఉపయోగించుకుని ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
రిజర్వ్ బ్యాంక్ కార్డు తీసుకుపోతే వాళ్ళకి ఉచితమైనటువంటి ప్రయాణం కల్పించాడు. అది ఈ రోజే లగ్నం పెట్టాడు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రికి ధన్యవాదాలు చేసే కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ పెట్టాం. ఇది కార్నర్ కాబట్టి నేను పిచ్చాటూరులో పెట్టమన్నాను. 4 బస్సులు మీ డిపో మేనేజర్ గారికి, అదే గూగుల్లో 2 బస్సులు పెట్టమంటే సరే పర్వాలేదు చెప్పి సత్యవేడులో పెట్టమన్నాం. అంటే ఆడ ఎందుకు పెట్టమన్నానంటే, ఒకటేమో కాళహస్తికి పోతుంది, ఒకటేమో పుత్తూరు పోతుంది, ఒకటేమో సత్యవేడు పోతుంది, ఒకటేమో ఎస్ఎస్ పెట్టిపోతుంది. అంటే 4 ప్రాంతాల్లో కూడా మెసేజ్ వెళ్ళాలి. ముఖ్యమంత్రి ఈరోజు ప్రారంభం చేశాడు బస్సులు, అక్కా చెల్లెలు ఎక్కుతున్నారు, ఈ రోజు నుంచే ప్రారంభమైంది.
అందుకని మీకు తెలియకపోతే రేపటి నుంచి అయినా కూడా మీ గ్రామస్తులు, మన నాయకులంతా కూడా, అమ్మా మీరు ఏడైనా వెళ్ళాలంటే ఫ్రీ బస్సులు వెళ్ళండి, మనకు డబ్బు కట్టాల్సిన పని లేదు, సడన్గా పోవాలంటే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అనేటువంటిది పత్రిక సోదరుల ద్వారా మనం నిర్ణయిస్తున్నాం. ఒక మంచి కార్యక్రమం, స్వతంత్రం వచ్చిన రోజు ఇది ప్రారంభం చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఇప్పుడు 4:30 గంటలకి వారు లగ్నం పెట్టారు. ఆ సమయానికి మనం కూడా చేయాలి కాబట్టి ఈ సత్యేడు ప్రాంతానికి సంబంధించి అలాగనే ముఖ్యమంత్రి గారికి చెప్పాం, ఒక్కటి ఒక్కటి చేస్తున్నారు. అన్నా క్యాంటీన్ కూడా ఇక్కడ లేదు. అన్నా క్యాంటీన్ కూడా మా సత్యవేడు లేదంటే గతంలో అన్నా క్యాంటీన్ తిరుపతి, కాళహస్తి, పుత్తూరు, నగరి ప్రాంతాలు పెట్టారు గత ప్రభుత్వంలో. అప్పుడు అంటే వారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 14లో. ఈ సత్యేడులో పెట్టలేదంటే మళ్ళా రాసి ఇచ్చాం, సార్ సత్యేడులో ఎక్కడైనా బ్యాక్వర్డ్ ఏరియా, పేద పిల్లలు ఉన్న చోటు అంటే ఆ విధంగా లేని చోటంతా కూడా ఇప్పుడు ఒక 70 వదిలారు. అందులో సత్యేడు కూడా అన్నా క్యాంటీన్కు మనమే భూమి పూజ చేశాం. పేదవాళ్ళు మంచి ఫుడ్ పెడుతున్నారు.
నా సలీమన్నా కొంచెం.